ప్రతి సోమవారం ఇందిరమ్మ ఇళ్లకు బిల్లులు చెల్లింపులు. భూభారతి గృహ నిర్మాణంపై కలెక్టర్లతో మీటింగ్ అయితే జరిగింది. ఇందులో భాగంగా ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రాజెక్టులైన ఇందిరమ్మ ఇల్లు, భూభారతికి సంబంధించి కలెక్టర్లతో మీటింగ్ అయితే పెట్టారు. గృహ నిర్మాణ శాఖ మంత్రి గారికి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఇందిరమ్మ ఇళ్ల బిల్లులను ప్రతి సోమవారం లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తున్నామన్నారు. సచివాలయం నుంచి సిఎస్ శాంతికుమారితో కలిసి ఈయన మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు గమనించవచ్చు, నేరుగా లబ్ధిదారుల ఖాతాలోనే సొమ్ము జమ. ఇందిరమ్మ ఇళ్ల బిల్లులను బిల్లులను ప్రతి సోమవారం వారి ఖాతాలో నేరుగా జమ చేస్తామని మంత్రి తెలిపారు. నాలుగు వందల చదరపు అడుగులకు తగ్గకుండా, ఆరు వందల చదరపు అడుగులకు మించకుండా నిర్మాణం జరిగితేనే అధికారులు బిల్లులు మంజూరు చేయాలని, వానాకాలం నేపథ్యంలో మే నెలలో మొదటి వారంలోగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మంది చొప్పున లబ్ధిదారులు ఎంపిక చే పూర్తి చేయాలని, రెండు వందల దరఖాస్తులకు ఒక గెజిటెడ్ అధికారిని నియమించి అర్హులకు ఇల్లు మంజూరయ్యేలా చూడాలని, అనర్హులకు చోటు కల్పిస్తే ఆ అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు తక్కువ ధరకు సిమెంట్ అందజేసేందుకు ప్రయత్నిస్తున్నాం. పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి త్వరలో సిమెంట్ పరిశ్రమ యాజమాన్యాలతో చర్చిస్తాం అని అన్నారు. ఆదిలాబాద్, జగిత్యాల, నిజామాబాద్, వనపర్తి, మంచిర్యాల, జోగులాంబ గద్వాల జిల్లా తదితర పదకొండు జిల్లాల్లో ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక ఆశించినంత స్థాయిలో లేకపోవడంతో అసంతృప్తి వ్యక్తం చేశారు. లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథక పథకానికి సంబంధించి కూడా ఏప్రిల్ ముప్పైతో గడువు ముగుస్తుందని చెప్పారనమాట. సో ఏది ఏమైనా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి బిల్లు అనేవి ప్రతి సోమవారం అయితే రాబోతున్నాయి. అయితే ఇల్లు కట్టుకునేవారు నాలుగు వందల చదరపు అడుగులు తగ్గకుండా, ఆరు వందల చదరపు అడుగులు పెరగకుండా కట్టుకోవాలి. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.